నమస్తే, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను రాజు. మా జీవితంలో ఆ ఒక్కరోజు మాత్రమే స్నానం. ఇక బిడ్డని కనడం కోసం ఏం చేస్తారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రపంచవ్యాప్తంగా అన్నింటికీ ఆ ప్రాంతాలను బట్టి వివిధ రకాల ఆచారాలు, సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రపంచవ్యాప్తంగా అన్నింటికీ ఆ ప్రాంతాలను బట్టి వివిధ రకాల ఆచారాలు, సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. కొన్ని వినడానికి విచిత్రంగా ఉన్నప్పటికీ కొందరు ఇప్పటికీ వాటిని పాటిస్తూనే ఉన్నారు. అలాగే స్నానం విషయంలోనూ కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. కొన్ని ప్రదేశాల్లోని ప్రజలు ఉదయం పూట స్నానం చేస్తే మరికొంతమంది మాత్రం సాయంత్రం చేస్తారట. ఓ తెగకు చెందిన వారు తన జీవితకాలంలో ఒకే ఒక్కరోజు స్నానం చేస్తారు. అంతేకాకుండా ఆ తెగకు చెందిన మహిళలు తల్లులవ్వాలంటే కూడా ఓ పద్ధతిని పాటిస్తారట. ఆఫ్రికన్ ఖండంలోని నమీబియా దేశంలో హింబా అనే తెగకు చెందిన వారు నివసిస్తున్నారు. అయితే వారు స్నానం విషయంలో కఠినమైన ఆచారాన్ని పాటిస్తారు. అదేంటంటే ఈ తెగకు చెందిన వారు జీవితాంతం స్నానం చేయరు. పెళ్లి రోజున మాత్రమే స్నానం చేసి ఫ్రెష్ అవుతారు. అలాగే బట్టలు ఉతకడానికి కూడా నీటిని ఉపయోగించరట. అయితే స్నానం చేయకుండా ఉంటే శరీరం వాసన వస్తుందని మీకు అనుమానం రావచ్చు. అలా వాసన రాకుండా హింబా తెగకు చెందిన వారు మూలికలను నీటిలో ఉడకబెట్టి ఆవిరితో తమను తాము శుభ్రంగా ఉంచుకుంటారట. అలాగే శరీరాన్ని క్రిముల నుంచి కాపాడుకోవడానికి పొగ స్నానాలు ఆచరిస్తారు. సూర్యకాంతి వల్ల బాడీకి చెమటలు పట్టి వాసన రాకుండా వారు ఓ లోషన్ తయారు చేసుకుని పూసుకుంటారట. ఈ విషయం పక్కన పెడితే ఈ తెగకు చెందిన గర్భిణీలు బిడ్డను కనడానికి ముందే కొన్ని పద్ధతులు పాటించాలట. ఈ తెగ మహిళలకు తల్లి కావాలనే ఆలోచన వచ్చినప్పటి నుంచి పిల్లలకు సంబంధించిన పాటలు వింటారు. అంతేకాకుండా పుట్టబోయే బిడ్డ కోసం ఓ ప్రత్యేకమైన పాటను కంపోజ్ చేయాలి. ఆ తర్వాత తన భర్తకు పాడి వినిపించాల్సి ఉంటుందట. గర్భవతి అయ్యాక మిగతా మహిళలకు నేర్పితే వారు పురుడు చేశాక చిన్నారికి మొదట అదే వినిపిస్తారట. అంతేకాకుండా ఆ బిడ్డ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు తల్లులు అదే పాటను పాడి వినిపిస్తారట. ఇప్పటికీ హింబా తెగ ప్రజలు ఈ ఆచారాలను పాటిస్తున్నారు. ఇక ఈ విషయం వెలుగులోకి రావడంతో ఇది తెలిసిన వారు షాక్ అవుతున్నారు. టెక్నాలజీ అభివృద్ధి చెంది ఎన్నో రకాల స్నానాలు వచ్చినప్పటికీ అక్కడి ప్రజలు శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోకపోవడం ఏంటని చర్చించుకుంటున్నారు. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.